ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి ఆరాధకుడికి ఉండవలసిన నియమాలు ఏమిటి మరి తెలుసుకుందామా? సాధారణంగా భగవద్ ఆరాధనకు ఉండవలసిన నియమాలు ఏవైతే ఉన్నాయో అవే అమ్మవారి ఆరాధనకు కూడా ఉండవలసినవి. ముఖ్యంగా ఆరాధనలో ఉండవలసినది సదాచారం. సదాచారం ఉన్నప్పుడే పూజకు అర్హత ఏర్పడుతుంది. అందుకు పరంపరగతంగా సాంప్రదాయంగా ఏ సదాచార నియమాలు చెప్తున్నారో వాటిని పాటించాలి. అందుకే మనకి లలిత సహస్రనామంలో చూసినట్లయితే సదాచార ప్రవర్తిక అని చదువుతూ ఉంటాం కదా. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడం, స్నానం చేయడం, స్నాన సంధ్యాది అనుష్ఠానాలు, నిత్య నైమిత్తిక కార్యాలు చేయడం, దేవ పితృ ఆరాధనలు, ఇవి చేసిన వారే అమ్మవారి ఆరాధనకి అర్హులవుతారు. అంతేకాని పితృదేవతలను ఆరాధించకుండా వారికి పరంపరంగా వస్తున్న కులదేవతలను ఆరాధించకుండా ఉన్నవారు అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కారు. అంతేకాదు, సుగుణాలు కూడా ముఖ్యంగా చెప్పబడుతున్నాయి. లలితా సహస్రనామాల్లో మనం గొప్పగా గమనించవలసినవి అవే. మైత్ర్యాది వాసనాలభ్య అంటారు. అంటే మైత్రి, ముదిత, కరుణ, ఉపేక్ష అని నాలుగు గుణాలు ఉండాలి. అంటే మనతో సమానమైన వారి పట్ల స్నేహము, మనకంటే గొప్పవారి పట్ల ప్రీతిభావము, అంటే వారు చాలా గొప్పగా ఉన్నారు అని ఆనందించాలి. అదేవిధంగా మనకంటే తక్కువ వారి పట్ల కరుణ, మనల్ని ద్వేషించే వారి పట్ల ఉపేక్ష ఉండాలి. అంతేకాని విపరీత భావాలేమీ మనసులో ఉండకూడదు. అంతేకాదు, మనకి లలితా సహస్రనామంలో ధర్మాధార ధనాధ్యక్ష అని చెప్పినట్లుగా ధర్మబద్ధమైన జీవితం గడపాలి. భావనాగమ్య అంటే అమ్మవారిని భావించాలి. ప్రత్యేకించి శక్తి ఆరాధన చేసేవాడికి స్త్రీలు యందు కామదృష్టి ఉండకూడదు. స్త్రీని జగన్మాతృభావనతో, జగన్మాతృ కళలతో ఉన్నదని దృష్టితో చూడాలి. ఇది అమ్మవారి ఆరాధనలో ముఖ్యమైన నియమం. అంతేకాదు, స్త్రీని ఏ విధంగానూ బాధించకూడదు, తక్కువగా చూడకూడదు. అది ఇందులో ఉన్నటువంటి విశేషం. అందుకే లలితా సహస్రనామంలో సువాసిన్య అర్చనా ప్రీత అని చెప్పినట్లుగా కుమారి దశ నుంచి వృద్ధాప్య దశ వరకు స్త్రీని అనేక మూర్తులుగా ఈ తొమ్మిది రోజులు ఆరాధన చేస్తారు. అందుకు స్త్రీ అందే అమ్మవారి కళ ఉంటుంది. కనుక స్త్రీని జగన్మాతృభావనతో చూడడం అనేది ముఖ్యమైన నియమం శాస్త్రంలో. అందుకు అమ్మవారి ఉపాసకులు స్త్రీని మాతృదృష్టితో చూడాలనేదే ప్రధాన నియమం. ఈ నియమాలు పాటించి అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తున్నారో ఆ అమ్మవారి కృప సులభంగా లభిస్తుంది.